ప్రశ్నించకూడదని చెప్పి యువతని మత్తులో పెట్టి డ్రగ్స్ అనేది ఈజీ యాక్సెస్, డ్రగ్స్ అలవాటు చేసుకోవాలంటే అట్లా చేసుకోవచ్చని ఈ ప్రభుత్వము యువతకి నేర్పించి ప్రశ్నించే గొంతును నొక్కేసి ఈరోజు యువతని తప్పుదారి పట్టించడానికి ఒక పెద్ద కుట్ర జరుగుతుందనేది చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. తల్లిదండ్రులు దీన్ని ఏ విధంగా చూస్తారనేది ఇప్పుడు చూడాల. ఈరోజు నేను ఆఫ్ the record అంటే నా ఆఫ్ the record కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే నిన్న చాలా మందికి మాకే చెప్పినారు, ఇష్టం వచ్చినట్టు పిల్లలు మత్తుకు అలవాటు పడినారు, ఈ గాంజా ఇవన్నీ దొరకకపోతే పెట్రోల్ డీజిల్ ఏదో తీసుకుని దాంతో ఏదో చేసి ఆ మత్తులోకి వెళ్ళిపోతున్నారంట. allagadda లో పిల్లలు బ్యాచ్ వైజ్ గా తయారయ్యి ఎవరిని కొట్టినామంటే వాళ్ళు కొట్టొచ్చేటట్టుగా వాళ్ళని ఏర్పాటు చేసుకుంటున్నారంట ఆ మత్తులో. ఏందండి ఇది? allagadda ని ఎట్లా చూడాలనుకుంటున్నాం మనము? ఎట్లా కనిపిస్తుంది మనకి? ఇది నేనేమి సృష్టించి చెప్పట్లేదు కదా, టౌన్లో ఉన్న వాళ్ళు చాలా మందికి తెలుసు పిల్లలు మత్తుకు అలవాటు పడుతున్నారా లేదా అనేది. టౌన్లో చాలా మందికి పిల్లలకు తెలుసు, చాలా మంది తల్లిదండ్రులకు తెలుసు. నేనేమన్నా కావాలని నిందలేస్తున్నానా? అది కూడా చెప్పండి. ఈరోజు కొంతమంది పిల్లలు, తర్వాత ఇంకా కొంతమంది, తర్వాత మొత్తము allagadda లో ఉన్న ప్రతి ఒక్క పిల్లలకి అలవాటు అవుతుంది. వీళ్ళు గాంజాయి ఈ విధంగా మత్తులో ఉంటే ఆడపిల్లల సేఫ్టీ ఎవరిదండి బాధ్యత? ఆడపిల్లల్ని ఎవరు చూసుకుంటారు? ఆడపిల్లలు బయటకు తిరగగలుగుతారా? నిన్న టిడ్కో ఇళ్ళ కాడికి పోతే ఆడవాళ్ళు చెప్తున్నారు, 6 తర్వాత డోర్లన్నీ వేసుకొని లోపల కూర్చోవాల్సి వస్తుంది, బయటికి రావాలంటే భయపడుతున్నాము అని. ఏం పరిస్థితి అండి ఇది? allagadda లో ఈ పరిస్థితి, రాష్ట్రంలో ఈ పరిస్థితి. ఇంకా దిశ చట్టాలు ఏం పనికొస్తాయి? మీ ఆడపిల్లలకి పెట్టే పథకాలు ఏం పనికొస్తాయి? ఆడపిల్లలు బయటికి తిరగాలి కదా ఫస్ట్. ఇట్లా ఉంటే దాడులు పెరుగుతాయి ఆడపిల్లల మీద, చదువు సంధ్య లేకుండా పిల్లలు రోడ్డు మీద పడతారు, వాళ్ళ భవిష్యత్ ఏమవుతుంది? వాళ్ళని చూసుకోవాల్సిన తల్లిదండ్రుల భవిష్యత్ ఏమవుతుంది? ఈ రాష్ట్ర భవిష్యత్ ఏమవుతుంది? ఈ దేశ భవిష్యత్ ఏమైపోతుంది? ఆలోచించుకోండి దయచేసి. నిన్న allagadda లో మా కళ్ళ ముందరే పిల్లలు ఆ విధంగా దొరికినారు. ఇంకా ఇదంతా ఇంటర్లింక్డ్ కాదా? ఇదంతా ఇంటర్లింక్డ్ కాదా? ఇప్పుడు ఆడ మీరు సప్లై చేపిస్తున్నారు కాబట్టి ఇక్కడ పిల్లలకు దొరుకుతుంది, ఆడ గాంజా మీరు తెప్పిస్తున్నారు కాబట్టి ఇక్కడ పిల్లలకు దొరుకుతుంది. ఎక్కడో విశాఖపట్నంలో అనుకుంటున్నారేమో, ఎక్కడో కదా దొరికిందని అనుకుంటున్నారేమో, allagadda వరకు పాకింది. allagadda కూడా దొరుకుతుంది.
ఇంత నీచమైన, ఇంత దరిద్రమైన పరిస్థితి మన పిల్లలకి రాకుండా దయచేసి జాగ్రత్త పడండి, దయచేసి జాగ్రత్త పడండి. పాపము యువత, జగన్మోహన్ రెడ్డి వస్తే మాకు యువతకు ఉద్యోగాలు వస్తాయేమో, స్పెషల్ స్టేటస్ వస్తాదేమో, ఇంకేమన్నా వస్తాదేమో, రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకుపోతాడని చెప్పి యువత నమ్మి ఓట్లేసినారు. ఈ రోజు పరిస్థితి allagadda లో పిల్లలు ఆ విధంగా చూస్తుంటే మాకే కడుపు తరుక్కుపోతుంది.